నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 8 నుండి 11 వచనాలు. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగయ్యున్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రధానులకును అధికారులకును ఈ వచనానికి రెండు రకాల వివరణలు ఉన్నాయి. ఒకటి, పరలోకములో ప్రధానులకును అధికారులకును అనే మాట మంచి దూతలను ఉద్దేశించి చెప్పినది కావచ్చు. కొలసి పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంతో పోల్చి చూస్తే దేవుడు సంఘం ద్వారా తన జ్ఞానాన్ని ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు ఆ జ్ఞానాన్ని వారు ఆశ్చర్యంతో గమనిస్తూ ఉన్నారు. పరలోకంలో ప్రధానులకును అధికారులకును అనే మాట ఆకాశ మండలంలో ఉన్న చీకటి శక్తులను ఉద్దేశించినదై కూడా ఉండొచ్చు. దాని సాతానుకు అతని దూతలకు వ్యతిరేకంగా జరిగే ఆధ్యాత్మిక పోరాటం ద్వారా సంఘం ప్రకటిస్తున్న రక్షణ ద్వారా దేవుని నిత్య ఉద్దేశం వారికి అవగతమవుతూ ఉన్నది. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షాలోమ్.